ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు నాయుడు, ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు నాయుడుకి వెంటనే ఉరితీయాలి. ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు నాయుడికి, ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు నాయుడికి, ఉత్తరాంధ్ర ద్రోహి చంద్రబాబు నాయుడికి, ఉత్తరాంధ్ర ద్రోహి దొంగనా కొడుకు అచ్చెన్నాయుడికి, ఉత్తరాంధ్ర ద్రోహి దొంగనా కొడుకు అచ్చెన్నాయుడికి, ఉత్తరాంధ్ర ద్రోహి దొంగనా కొడుకు లుచ్చనా కొడుకు అచ్చెన్నాయుడికి. ఇప్పుడు వీటిపైన పెట్రోల్ పోసి తగలబెడతాం.
వీడియో ఆల్రెడీ మొత్తం మీరు చూసారో లేదో కానీ రాష్ట్రం మొత్తం, దేశం మొత్తం చూశారు. అంత అంత అసభ్యకరమైనటువంటి ఈ రకంగా చేశారు.
చూసారు అంత vulgarity it is not good.
మేము మీకు అడుగుతుంది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో గతంలో ఒక కార్యకర్త గాని సోషల్ మీడియాలో పోస్ట్ పెడితేనే అరెస్ట్ చేశారు. ఎస్పీ గారితో కూడా నేను పర్సనల్గా మాట్లాడా అటువంటి ఇష్యూస్ మీద. సీఎం గారి మీద ఏదో అన్నారనో, లేకపోతే ఈరోజు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మంత్రుల మీద ఏదో అన్నారనో, పోనీ ఏదో ఒక కారణం మీద వాళ్ళకి అరెస్ట్ చేశారు. అటువంటిది అచ్చెన్నాయుడు గారు మరి డిప్యూటీ లీడరే కదా, ఈరోజు ఒక ఇంపార్టెంట్ పోస్ట్ లో ఉన్నారు కదా.
Yeah,
ఆ ప్రాంతానికి ఏ ప్రాంతంలో ఇష్యూ జరిగింది అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నారు కదా. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ex C M, longest serving chief minister for Andhra Pradesh, అటువంటి వ్యక్తులను పట్టుకొని దారుణంగా ఏ ఒక్కరు కూడా హర్షించలేరు, మైండ్ ఉన్న ఏ ఒక్కరు కూడా హర్షించలేని పద్ధతిలో ఆ రకంగా చేసినప్పుడు మాత్రం పోలీసులు ఖచ్చితంగా దీని మీద సీరియస్ గా తీసుకొని యాక్షన్ మాత్రం తీసుకోవాలి సార్.
longest service as chief minister of Andhra Pradesh. ఒక్కసారి చూడండి, ఒక్కసారి
ఇంకొక
ఆ
లుక్ చేసి
సబ్మిషన్ సార్, సార్ ఇంకో సబ్మిషన్ సార్.
భాష ఏంటి సార్ అది
చూడండి, ఒక్కసారి చూస్తే you will know.
ఈ జిల్లాలో ఎన్నికల వరకే సార్ నా
Babji, ఒక్క నిమిషం ఆగు, let him see.
చూడండి సార్ అది ఇప్పుడు ఎలా ఉంటుంది సార్?
చూడండి, ఏంటండి ఆ భాష ఏంటండి?
ఇప్పుడు దాన్ని పోలీస్ యాక్షన్ తీసుకోకపోతే ఇంకెవరైనా అలా చేస్తే ఊరుకుంటారా మీరు? ఈరోజు ముఖ్యమంత్రి గారిని పట్టుకొని కానీ, మంత్రులను కానీ పట్టుకొని కానీ ఎవరైనా సరే అలా చేసుకుంటే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. వీళ్ళకి ఒక న్యాయం, వేరే వాళ్ళకి ఒక న్యాయం ఉంటుందా? ఉండదు కదా. ఖచ్చితంగా ఇటువంటి వాళ్ళ మీద మాత్రం సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలి సార్ మీరు.
యాభై మంది పోలీసులు దగ్గరుండి సార్, మరి ఎస్ఐ గారు
సొసైటీలో ఇలాంటివి జరగకూడదు, ముఖ్యంగా మన జిల్లాలో అసలు జరగకూడదు.
ఇలాంటివి జరిగితే ఎట్లాగండి?
ఇన్ఫార్మ్ చేయండి సార్ అది.
ప్లీజ్ ఇన్ఫార్మ్ అండి ఎస్పీ గారు.
విత్ వీడియో ఎవిడెన్స్ ఉంది, అదే అది కూడా అది కూడా important Sir.
Yeah, I know, I know, we heard.
అది ఈ with video evidence, audio evidence కూడా ఉంది, తప్పించుకోవడానికి లేదు.
అక్కడ sir SI.